అద్య బ్రహ్మణః దిక్షా గోదావరి ప్రదేశే తొలికొండ గ్రామే గంధాన్ ధారయ గంధద్గుంద్రవి పుష్పాధ్యక్షాన్ని సమర్పయామి. బృహస్పతిః ద్రవంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదాం ధ్రువం. శంకుస్థాపన ముహూర్తస్తు ముహూర్తోస్తు
అన్న అయ్యో ఒక్క నిమిషం, కొబ్బరికాయలు ఆపండి. అయ్యారు కొంచెం ఇట్లా వెనక జరుగు. కొంచెం ఇట్లా వెనక
ఇది సంకల్ప్య తరంగత్వేన సంసారత్వేన గచ్చే
బాబు, తమ్ముడు కొంచెం ఇటు వెనక జరుగు, వెడల్పు కండి ఇట్లా. ఇంకొక స్టెప్, ఇంకా రెండు స్టెప్ అన్న వెనకకి.
ఆహయామి ఆత్మత్వ సందర్భయ పూతజలి హస్తయోర్గం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖారవిందే శుద్ధ ఆజం సమర్పయామి. పసుపు ఏదే గంధాక్ష పుష్పదిపదవర్తర్యాపన్నాదలంకారः సర్వోపచారాः
సార్ సార్ ఒక్కసారి పట్టుకొని.
జై కాంగ్రెస్.
భవనము, అదేవిధంగా సీసీ రోడ్స్, డ్రైనేజ్లు, కృషి సప్లాన్లో కొన్ని, ఎన్ఆర్జిఎస్లో కొన్ని పెట్టుకొని మొత్తము దగ్గర దగ్గర ఒక 60 లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమంలో మన గ్రామానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ కొంచెం జిల్లా మీటింగ్ ఉంది, తొందరగా వెళ్దామని చెప్పి మీకు 5 నిమిషాలు మాట్లాడిపోదామని. మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఇప్పుడు ఇలా కొత్తగా నూతన గ్రామ పంచాయతీ భవనానికి మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి మీ గ్రామ సంబంధించినటువంటి రవి, వినోద్, సాయిరెడ్డి, మరి మన తమ్ముడు శ్రీనివాస్ గౌడ్, ఉన్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అంటే మన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు, ఇయ్యలే. ఇవాళ ఎక్కడ చూసినా తొట్లికొండలో ఏ వాడలో చూసినా పాత ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, కానీ మరి టీఆర్ఎస్ టైంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు. అయితే ఇవాళ మన తొర్లికొండకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో, ప్లాట్లు ఉన్న వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు, వాళ్ళు మీరు ముగ్గు పోసుకోండి, మీకు 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఇప్పిస్తాము. అది ఎంత ఉంది ఇంకా కావాలంటే ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం కట్టుకునే వాళ్ళకి ఇది మళ్ళీ నెక్స్ట్ 6 నెలల తర్వాత మళ్ళీ వస్తాయి. తర్వాత అదే నాకు అర్థమైంది, కావాలంటే ఒక 10 ఎక్కిస్తాంలే ఏముంది. కానీ ఇప్పుడు అయితే ఇంకోటి ఏంటంటే కొంతమందికి ప్లాట్లు లేవు కట్టుకోవడానికి, వాళ్ళకు కూడా ఇప్పుడు రెండో విడతలో ప్లాట్లు ఇచ్చి ఇండ్లు కట్టిస్తాం. సో కాబట్టి తొర్లికొండలో నేను కోరుకునే ఒకటే, నిజమైన ఇండ్లు లేని వాళ్ళు లబ్ధిదారులు మీరు ఇండ్లు తీసుకోండి. మొట్టమొదటిగా అత్యంత పేదవర్గంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే సెలక్షన్ చేసేది మీరే ఇందిరమ్మ కమిటీలు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు మావోడు, మా చుట్టము, మా కులమోడు అనకూడదు. సో గరీబోళ్ళకే ఇద్దాం మొట్టమొదటిసారిగా. రెండో విడత కూడా ఇద్దాం, థర్డ్ విడత అప్పుడు ఏదైనా ఉంటే అప్పుడు కొంచెం కొత్తగా ఇండ్లు కట్టుకుంటే అప్పుడు వాళ్ళు ముందుకు వస్తే L2 L3లో అప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడైతే మనం మొత్తం 30 ఇండ్లు అన్నారు, 40 కావాలంటే 40 అంటే 40 ఇస్తాం, మీకు ప్రాబ్లం లేదు.
కానీ అందరు కూడా మనం 3300 రూపాయలకు మేము కొంటాం. కొని దాని తర్వాత మీకు సన్న వడ్లు ఉంటే 500 బోనస్ కూడా ఇస్తాం. కొద్దిగా ఆలస్యం అవుతుండొచ్చు, ఎందుకంటే బాగా పంట వచ్చింది. అందరు కూడా సన్న వడ్లు వేసేసరికి ఏమైంది, ఇప్పుడు ఇంతకుముందు రైస్ మిల్లులకు బయట అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు అమ్ముకోకుండా డైరెక్ట్ ప్యాక్ సొసైటీలకు కానీ ఐకేపీ వాళ్ళకు అమ్ముతున్నారు. సో దాంతో కొద్దిగా ఏంటంటే ఎండాకాలం కొంచెం నూకలు అవుతున్నాయని, కొంచెం వర్షం పడుతుందని అక్కడక్కడ కొంచెం ఆందోళనలు ఉన్నది. కానీ ఇవాళ ఎంత పంట పండిందంటే మన నిజామాబాద్ జిల్లాలోనే 12 లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది. మనకేమి ఇక్కడ గోడౌన్ లేవు, జాగలేదు, ఏడ పోసుకుందాము. అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే 10 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి వస్తాయి, యాక్సిడెంట్ పాలసీ ఉంది. సో ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మన గవర్నమెంట్ వచ్చినాక చేసినాము. ఇలా
అన్న ఒక్క నిమిషం ఇటు చూడండి.
ఇన్ఛార్జీలు కానీ మండల ప్రెసిడెంట్లు కానీ ఏడు పర్సన్స్కు ఇండ్లు కూడా ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. తప్పనిసరిగా ఇల్లు అయితే ఇంకోటి మరి ఇంకా చెప్పాలో లేదో కానీ మీరు అందరూ వినండి, ఇన్ఛార్జీలు వినండి. నమ్మకం ఉంటే డ్వాక్రా మహిళా సంఘాలకు వెళ్ళి 50,000 75,000 ఇప్పించి వాళ్ళు మనకేం లేదు పెద్ద వాళ్ళందరూ మెంబర్సే ఉంటారు. ఆ బిల్లు వచ్చే వరకు పని నడుస్తూ ఉంటే కానీ మనం పనులు కావాలని నాకు ఆలోచన వచ్చింది. అది కూడా ఎప్పటి పేజీలో 3,500, థర్డ్ ప్లేస్ 3,000, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 10-11 వేల ఇల్లు కట్టేయడానికి ఒక ప్రణాళిక వేసుకున్నాం. కాబట్టి తప్పనిసరిగా డ్వాక్రా సంఘాలకి వెళ్ళి కూడా వాళ్ళని తీసుకోమన్నా, బిల్లు రాయమన్నా, అదేవిధంగా మొన్న సిఎల్బిలో పాస్ చేసినాం, కఠిన ఇల్లుకి చేయలేదు.